James Harrison అనే వ్యక్తి రెగ్యులర్గా బ్లడ్ డొనేట్ చేయటం వలన ఇరవై లక్షల మంది పిల్లల ప్రాణాలను కాపాడగలిగాడు. అసలు తన కథేంటి? నైన్టీన్ ఫిఫ్టీ వన్లో తనకి పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు మేజర్ చెస్ట్ సర్జరీ చేశారు. చాలా బ్లడ్ అవసరమైంది. సుమారు థర్టీన్ యూనిట్స్ ఆఫ్ బ్లడ్ తెలియని వ్యక్తుల నుంచి సేకరించి ఆ సర్జరీని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. తన లైఫ్ని సేవ్ చేసినందుకు కృతజ్ఞతగా తను కూడా పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చినప్పటి నుంచి అరవై సంవత్సరాల వయసు వచ్చేంత వరకు తన బ్లడ్ని డొనేట్ చేయాలి అని నిశ్చయించుకున్నాడు. సరే, తను డొనేట్ చేసిన బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు డాక్టర్స్ తన బ్లడ్లో చాలా విలువైన యాంటీబాడీస్ ఉన్నాయని తెలుసుకున్నారు. ఇది rhesus disease క్యూర్ చేయడానికి పనికొస్తాయి. Pregnant women R H negative blood baby R H positive blood cells పైన అటాక్ చేసినప్పుడు కొన్నిసార్లు పిల్లలు చనిపోయేవారు. బ్లడ్ శాంపిల్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన ప్లాస్మాతో యాంటీడీ అనే ఇంజెక్షన్ ని డెవలప్ చేశారు. ఆ ఇంజెక్షన్ ద్వారా ఇరవై లక్షల మందిని కాపాడగలిగారు. ఇంకా మొత్తం మీద తను పదకొండు వందల సార్లు బ్లడ్ డొనేట్ చేసి the man with golden